హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే కొన్ని మొక్కలు అయితే మీకు చూపించాలనుకుంటున్నానండి. ఆ మధ్య నేను నర్సరీ నుంచి తెచ్చుకుని నాటుకున్న మొక్కలు ఉన్నాయి కదా, అవి ఎంతవరకు సక్సెస్ అయినాయో, ఎంతవరకు గ్రోత్ వచ్చినాయో చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మొక్కలు నేను చాలా రోజుల నుంచి మీకు చూపించాలనుకుంటున్నాను, వీలుగాక చూపించలేకపోతున్నానండి. ఈ రోజైతే నేను అన్ని మొక్కలు మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నా. నేను ఏ ఏ మొక్కలు నాటుకున్నా, ఏ ఏ సీడ్స్ నాటుకున్నా, అవి ఎంతవరకు సక్సెస్ అయినాయో మీకు చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు మనము ఆ రోజు నర్సరీ నుంచి తెచ్చుకొని నాటుకున్న మొక్కలు ఉన్నాయి కదండి, ఆ మొక్కలు ఎంతవరకు సక్సెస్ అయినాయో ఇప్పుడు మనం అన్ని మొక్కలు చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాబేజీ మొక్కలు ఎంత బాగా వచ్చినాయో. ఆ రోజు నేను నాటుకున్నప్పుడు అయితే చిన్న చిన్న మొక్కలు రెండు ఆకులపైన ఉండే కదా, అసలు హెల్తీగా కూడా లేకుండే. క్యాబేజీ, కాలీఫ్లవర్ అనమాట, ఇవి రెండు కలిపి నాటుకున్నా. ఇవైతే ఎక్కువ శాతం అయితే కాలీఫ్లవర్ ఉన్నాయి. అక్కడ సైడ్ 2-3 మొక్కలు అయితే క్యాబేజీ ఉన్నాయండి. చూడండి, నేను దూరం దూరం నాటుకున్నాను కదా, నాటుకుంటే కూడా ఎంత బుషిగా ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. మొక్కలు అయితే సూపర్ వచ్చినాయి చూడండి. ఇట్లా మనం మట్టిలో బలం వేసుకోవాలన్నమాట. బలం వేసుకుంటే మంచిగా వస్తాయి. మట్టి బలంగా ఉండాలి, మనం తెచ్చుకున్న నారు కూడా హెల్తీగా ఉండాలి, విత్తనాలైనా కూడా హెల్తీగా ఉండాలి, మంచి క్వాలిటీ విత్తనాలు ఉండాలన్నమాట. మట్టిలో బలం కూడా ఉండాలి. నేను మట్టి నింపుకునేటప్పుడు మీకు చూపించాను కదా, వీడియో పెట్టాను కదండి. ఈ ట్రేలో నేను మట్టి నింపుకునేటప్పుడు వీడియో చేసిన, నారు వేసుకునేటప్పుడు కూడా వీడియో చేశాను కదా. అప్పుడు ఎంత చిన్న చిన్న మొక్కలు ఉండే కదా, ఇప్పుడు ఎంత సక్సెస్ అయినాయో చూడండి. పెద్ద పెద్ద ఆకులండి చూడండి. ఎంత ఇక్కడ క్యాబేజీ చూడండి ఎంత పెద్ద ఆకు వచ్చేసిందో. ఇదేమో కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ కూడా పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి చూడండి, పెద్ద పెద్ద వచ్చినాయి. చాలా బాగా హెల్తీగా వచ్చింది మొక్క అయితే, చూస్తారు కదా చూడండి. ఇక్కడ వేసుకున్న క్యాబేజీ మళ్ళీ ఇక్కడ టబ్లో చూడండి. ఇక్కడ కూడా ఈ 100 రూపాయల టబ్ ఉంటుంది కదా, 100 రూపాయల టబ్లో కూడా నేను ఈ మొక్కలు అయితే వేసుకున్నా. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే శామగడ్డనండి, శామగడ్డ వేసుకున్న ఆకు చూస్తుర్రా మీరు, ఇస్తారాకంత పెద్దగా ఉంది చూడండి. ఆకైతే మంచిగా వచ్చింది చూడండి. ఇదంతా శామకూరనే. కింద దుంపలు ఊరుతున్నాయి, పైన ఆకులు అయితే ఇట్లా వచ్చినాయండి. మనకు మనం హార్వెస్ట్ చేసుకొని మనము పప్పులో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మంచిగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఆకులే గ్రీన్గా సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ క్యాబేజీ, ఇక్కడ శామకూర, ఇక్కడనేమో చూపించాను కదా, ఇవి ఇక్కడ ఒక క్యాబేజీ. క్యాబేజీ ఎక్కడెక్కడైనా మొత్తం చూపిస్తానండి.
ఇంకా ఇక్కడ కూడా క్యాబేజీ, ఇక్కడ కాలీఫ్లవర్ అండి. ఇక్కడ చిన్న కుండీలో క్యాబేజీ, మళ్ళీ ఇంకో కుండీలో క్యాబేజీ. ఇగో ఈ చిన్న కుండీలో కూడా 2 క్యాబేజీలు అండి. ఇగో ఇది కాలీఫ్లవరే, ఇది కాలీఫ్లవరే. ఇగో ఇక్కడ కూడా కాలీఫ్లవరు, ఇక్కడ కాలీఫ్లవరు, ఇవన్నీ అవేనండి. ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను వంకాయ మొక్కలు అయితే నాటుకున్నా. ఇక్కడైతే ముల్లొంకాయ, ఇక్కడనేమో లాంగు పర్పుల్ కలర్ వంకాయనండి. ఇవైతే నేను నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్నా. ఇదేమో నేను సీడ్ డెవలప్ చేసి నాటుకున్న మొక్క అనమాట. ఈ మూడైతే నర్సరీ నుంచి తెచ్చుకొని నాటుకున్న మొక్కలు అనమాట. చూడండి మంచిగా ఇప్పుడు హెల్తీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి అంజీర పండు, అంజీర చెట్టు ఒక క్రాప్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొంచెం పశువుల ఎరువు, మట్టి ఇట్లా మట్టి అంతా కదిలిచ్చి ఎరువు వేసుకోవాలండి. ఎరువు వేసుకుంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒక క్రాప్ అయిపోయింది. ఇక్కడ చిగుర్లు కూడా మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఒకటి ఫ్రూట్ అయిపోయింది. ఇది మనం కట్ చేద్దాం. చూడండి ఫ్రూట్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కొత్తగా నేను చెట్టు చిక్కుడు అయితే నాటుకున్నా. ఒక 1 మంత్లో మొత్తం వచ్చేస్తుందండి క్రాప్. అంటే 40 డేస్లో క్రాప్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము క్రాప్ తీసుకునే వరకు మనకు సీజన్ అయిపోతుంది అనమాట. అందు గురించి ఇప్పుడు నాటుకున్నాను. ఉగాది వరకల్లా అయిపోతుందండి క్రాపు. ఉగాది తర్వాత మనకు చిక్కుడు అయితే రావు. ఉగాది వరకు క్రాప్ అయిపోతుంది అనే ఉద్దేశంతో నేను మళ్ళీ నాటుకున్నాను. ఇక్కడ చూస్తారు కదా ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయి చూడండి. హ్యాస్టర్ ఫ్లవర్స్ అనమాట ఇవి. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. ఇవన్నీ నేను సీడ్స్కి వదిలేసిన. అసలు నేను పువ్వులు ఒక్కటి కూడా కట్ చేయను. నా దగ్గర సీడ్ లేదు కాబట్టి నేను ఇవన్నీ సీడ్స్కే వదిలేస్తా. అడుగుతురు కదా చాలామంది, వాళ్ళకు కూడా ఇస్తా. మళ్ళీ నేను కూడా కొన్ని సేవ్ చేసుకుంటానండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఇవి నాకు చెప్పాను కదా మన సబ్స్క్రైబరు సంగుబొట్ల సుజాత గారు ఇచ్చారు. ఇక ఇవి ఎక్కువ లేవు కాబట్టి నేను కొన్ని మొక్కలు నాటుకున్నా కాబట్టి వీటిని సీడ్స్ కోసమే వదిలేస్తున్నా. కొన్ని మనం యూజ్ చేసుకొని కొన్ని అడిగిన వాళ్ళకి ఇద్దాం. చూడండి ఫ్లవర్ అయితే సూపర్ వచ్చింది చూడండి. చూస్తారు కదా ఫ్లవరు. ఇక్కడ కనకాంబరం మొక్కలండి. కనకాంబరం మొక్క కూడా చాలా బాగా వస్తుంది. కొన్ని వాటర్ ఎక్కువైనట్టున్నాయి, కొంచెం రెడ్గా అయింది. ఇక్కడ కూడా హ్యాస్టర్ ఫ్లవర్స్ మొక్కనండి. ఇక్కడ కూడా కనకాంబరాలు చూడండి. ఇక్కడ కూడా కనకాంబరాలు అన్నమాట. చూస్తారు కదా. ఇక్కడనేమో బఠానీ చామంతి చూస్తారు కదండి. బఠానీ చామంతి అంటే పెద్ద బఠానీ చామంతి అనమాట. చాలా బాగుంది. ఇక్కడ చాందిని ఫ్లవర్ మొక్కనండి. ఇది నర్సరీ నుంచి తెచ్చుకొని నాటుకున్నాను కదా, ఎంత పెద్దగా అయినాయో చూడండి చాందిని మొక్కలు. ఇక్కడ కూడా చామంతి మొక్కలండి. అంటే నిత్య చామంతి అంటే 365 రోజులు పూసే చామంతి పువ్వులు అనమాట. చూస్తారు కదా ఎంత బాగున్నాయో మొక్కలు.
చూడండి ఇక్కడ కూడా వంకాయ మొక్కలు, ఇవి కూడా లాంగ్ పర్పుల్ కలర్ వంకాయలు అనమాట. ఇక్కడ ఆ రోజు నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్న మొక్కలు చూడండి, ఇంతవరకు చాలా బాగా వచ్చినాయి, హెల్దీగా వస్తున్నాయి మొక్కలు అయితే. ఇక్కడ చూడండి, మనం ఒకసారి పశువుల ఎరువు, వేపపిండి, మట్టి మూడు కలుపుకొని మనము ఈ కుండీలో ఫిల్అప్ చేసుకుంటే మళ్ళీ 2-3 నెలల వరకు, అంటే ఒక క్రాప్ అయ్యేంత వరకు మనం ఎలాంటి పోషకాలు ఇవ్వకుండా కూడా హెల్దీగా ఉంటాయి అన్నమాట మొక్కలు. అప్పుడప్పుడు లిక్విడ్ ద్రావణాలు ఇచ్చుకోవాలి. అంటే రైస్ వాటరు, పప్పులు కడిగిన నీళ్ళు అవన్నీ ఉంటే నేనైతే ఇస్తున్నానండి. ఇక్కడ మీకు తెలుసు కదా, మొన్న హార్వెస్ట్ చేసుకున్నాను కదా, ఇవన్నీ వంకాయలు, ముళ్ళు వంకాయలు అనమాట. ముళ్ళు వంకాయ మొక్కలు చూడండి, ఇవన్నీ ముళ్ళు వంకాయలు ఇంతవరకు. ఇప్పుడు మళ్ళీ క్రాప్ స్టార్ట్ అయింది చూడండి. మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా కదా, మళ్ళీ కాయలు అయితే స్టార్ట్ అయినాయి చూడండి. మళ్ళీ స్టార్ట్ అయినాయి కాయలు అయితే, చూస్తారు కదా కాయలు. ఇక్కడ కూడా హ్యాస్టర్ మొక్క, ఇక్కడ కూడా పింక్ కలరు ఫ్లవర్స్ వచ్చేటట్టున్నాయి. ఇంకో మొగ్గలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవి నాకైతే ఈ మొక్కల్ని, ఈ పువ్వుల్ని చూస్తే అయితే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇగో ఇక్కడ చూడండి వంకాయ మొక్కలు, ముళ్ళు వంకాయలు ఎంత బాగా వచ్చినాయో, మళ్ళీ స్టార్ట్ అయినాయి చూడండి. చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి మళ్ళీ ముళ్ళు వంకాయలు అయితే. ఇంతవరకు ముళ్ళు వంకాయలేనండి. ఇంతవరకు అయితే మన గార్డెన్లో ముళ్ళు వంకాయలు అయితే ఉన్నాయి. చూస్తారు కదా, చాలా హెల్తీగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఫ్లవర్ ఆరెంజ్ గులాబీ అన్నమాట. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో, సూపర్ వచ్చిందనమాట. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి ఈ మొక్కకైతే. ఇది మొన్న పూసిందండి, ఇది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఒక మొగ్గ ఉంది, ఇక్కడ కూడా ఒక మొగ్గ ఉంది చూడండి. మనము ఈ మొక్కలకి మీ మధ్య నేను ఉల్లి పొట్టు ఇస్తున్నానండి, ఉల్లిపాయ పొట్టు
వాటర్లో నానబెట్టి ఆ వాటర్ అయితే మొక్కలకు పోస్తున్నానండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్లో కలరు ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ చూడండి చెట్టు అయితే పైకి వెళ్ళిపోతుంది, చూస్తారు కదా. ఎల్లో కలర్ గులాబీలు సూపర్ వస్తున్నాయి చూడండి. ఎల్లో కలర్ గులాబీలు అయితే అంతవరకు వచ్చేస్తుంది మొక్క. ఇక్కడ చామంతులు చెప్పాను కదా, రోజు పూసే చామంతులు అన్నమాట. ఇక్కడ ఏమో క్యాబేజీ, ఇక్కడ మొత్తం క్యాబేజీ వేసుకున్నానండి. ఇక్కడ చూడండి వింగుడ్ బీన్స్ ఆల్రెడీ నేను ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నా కదా, మళ్ళీ వింగుడ్ బీన్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూస్తారు కదా వింగుడ్ బీన్స్. ఇవి నేనైతే సీడ్స్ వదిలేసానండి. ఇగో ఇవి కూడా, ఇదొక్కటి ఇదొక్కటి. ఇక్కడ పైన చూడండి మంచి లాంగ్ వింగుడ్ బీన్స్ అనమాట. ఇది కూడా నేను విత్తనాలకు వదిలేసిన. అక్కడ కూడా చాలా అవుతున్నాయి చూడండి.
ఇది కాసరికాయలండి. కాసరిగడ్డ దుంప ఉంటుంది కదా, దుంప నేను ఇక్కడ నాటుకున్నా. అయితే ఇట్లా చిగుర్లు వచ్చి ఇట్లా వచ్చేసింది. వాటికి కాయలు అయితే అండి, అప్పుడప్పుడు కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఇవి షుగర్ పేషెంట్లకు మంచిదనే ఉద్దేశంతో అయితే నేను పెట్టుకున్నా. కాయలు చిన్న చిన్నగా చాలా ఉన్నాయి. ఒక 2 సార్లు అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. చూడండి, ఇగో ఇట్లుంటాయి అన్నమాట. ఇట్లా ఈ సైజు రావాలి. ఈ సైజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తారు కదా, ఈ సైజు వచ్చిన తర్వాత మనము కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ తోటకూర, ఇక్కడ మళ్ళీ నేను చిక్కుడు నాటుకున్నానండి. ఇక్కడ బీర, గుత్తి బీర, కొత్త పంట ఇది. ఇక్కడ ఆల్రెడీ ఒక కాయ అయ్యింది, చూస్తారు కదా, గుత్తి బీర. ఇక్కడ ఒక పిందె వచ్చింది. చెట్టు అయితే ఇట్లా పోతుంది పైదాకా. ఇది కొత్త మొక్క అన్నమాట. ఇక్కడ బెండగింజలు నాటుకున్నానండి. ఎప్పుడైతే రాలేవు ఇక్కడ, అంటే నాకు అక్కడ సైడ్ నీడ ఉన్నందుకో ఏమోనండి రాలేకుండే ఇంతవరకు. ఇక్కడ నేను నీడ నుంచి తెచ్చి ఎండకెట్టుకున్నా. ఎండకెట్టుకుంటే కొన్ని మొక్కలు అయితే మొలిచినాయండి. చూడండి, మొలుస్తాయి కానీ అంత హెల్తీగా ఉండవండి ఈ సీజన్లో. చిన్న చిన్న మొక్కలు మొలిచినాయి, అంత హెల్తీగా ఉండవు. చూద్దాం, ఇన్ని అయితే మొలిచినాయి కదా. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఇవైతే సక్సెస్ అవుతాయని నేను అనుకుంటున్నా. ఇక్కడ ఒకటి బెండ మొక్క ఉంది పాతది, పక్కకే మళ్ళీ నాటుకున్న బెండ విత్తనాలు చూడండి ఎంత మంచిగా మొలిచినాయో. ఇక్కడ ఒక వంకాయ మొక్క నాటుకున్నా. ఇక్కడ కొత్తిమీర చూడండి ఎంత బాగుందో. ఇక్కడ తోటకూర, ఇక్కడ కూడా ఒక చిన్న చిక్కుడు చెట్టు అయితే పెరుగుతుందండి. 2 విత్తనాలు ఉంటే వేసుకున్నా. ఇక్కడ గోకర గింజలు నాటుకున్నానండి. చూడండి మంచిగా మొలిచినాయి. హైబ్రిడ్ గోకర అన్నమాట ఇది. ఇక్కడ చూడండి ఇంకోటి గుత్తిబీర ఈ టబ్బులో ఈ ట్రేలో నాటుకున్నా. ఇక్కడ చూడండి గుత్తిబీర ఎంత బాగా వస్తుందో. ఇక 2 కాయలు అయితే అయినాయి. వీటికి పాలినేషన్ చేయకుండా కూడా కాయలు అవుతున్నాయండి. వీటికి పాలినేషన్ అవసరం లేదనుకుంటా, అవంతలు అవే అవుతున్నాయి మంచిగా. చూస్తారు కదా. ఇక్కడ ఒక లాంగ్ సొరకాయ అనమాట, ఇది ఒకటి నాటుకున్నా, ఈడొకటి నాటుకున్నా. ఇక్కడ చాలా ఉన్నాయి సొరకాయలు. ఇక్కడైతే చూడండి చెట్లు అయితే ఇంత మంచిగా వచ్చినాయి. ఈ గుత్తి బీరనే ఇంతవరకు పోతుందన్నమాట. ఇక్కడ లాంగ్ బీన్స్ మొక్కనండి. ఇప్పటి వరకు మనం షార్ట్ బీన్స్ కట్ చేసుకున్నాం కదా, ఇవి లాంగ్ బీన్స్ అన్నమాట. చూడండి లాంగ్ బీన్స్, ఈ మొక్క అయితే ఎంత పైకి పోయింది. ఇక్కడ తయారైనాయి చూడండి లాంగ్ బీన్స్, పొడవు వచ్చినాయి. చూస్తారు కదా ఎంత పొడవుగున్నాయో. ఇవి మంచిగా రెడీ అవుతున్నాయి అనమాట. అక్కడ వరకు అవుతుంది తీగ, చూస్తారు కదా. ఈ కుండీలు అయితే నేను నాటుకున్నానండి.
వీటిని బర్బాటిస్ అని కూడా అంటారంట ఈ లాంగ్ బీన్స్ని. చూడండి ఎంత పొడుగ్గున్నాయో. మళ్ళీ ఇక్కడ short beans, purple colour short beans అండి. ఇది తీగ చాలా పోతుంది, ఇంకా కాయలు రావట్లేదండి. ఇక్కడ వరకు నేనైతే ఇక్కడ వరకు తీగనైతే పాకించిన, ప్లేస్ అయితే లేదు, అందు గురించి ఎక్కడనో అక్కడ మునగ చెట్టుకైతే పాకించిన ఈ మొక్కని. ఇగో ఇందులో నాటుకున్నాను అనమాట ఈ డ్రమ్ములో. మొక్క అయితే బాగా హెల్తీగా వస్తుందండి. చూడండి మొక్క ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ పూత ఇప్పుడు వచ్చింది చూడండి, పూత కనిపిస్తుందా పూత? ఇగో చూడండి పూత ఇప్పుడైతే ఇక చూడండి ఇక్కడ పిండి వచ్చేసింది. ఇవి పర్పుల్ కలర్ ఉంటాయి అన్నమాట షార్ట్ బీన్స్. ఇక్కడ చూడండి ఈ చిక్కుడు గుజరాత్ చిక్కుడు అంట. నాకు అప్పారావు సారు నాకు ఈ సీడ్ ఇచ్చారండి. చూడండి పై వరకు వెళ్ళిపోతుంది ఈ సీడు. ఈ సీడ్ పేరు అయితే గుజరాతీ చిక్కుడు అనమాట. ఇక్కడ చిక్కుడుగాయ అయింది చూడండి ఎలా ఉందో. చిక్కుడుగాయ అయితే సూపర్ ఉంది. చూడండి ఇట్లుంది చిక్కుడుగాయ, చాలా బాగుంది. ఇదైతే ఎప్పుడు 365 రోజులు అయితే వస్తుందంటనండి. ఆల్ టైమ్ చిక్కుడు అంట. చూడండి ఇది ఒక్క మొక్క అయితే నాకు 4 విత్తనాలు నాటుకుంటే ఒక్కటి మొలిచిందండి, ఒకటి సక్సెస్ అయ్యింది. ఇది నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నా. చూడండి చూస్తారు కదా, ఒకటే ఒక మొక్క మొలిచింది. దీన్ని అయితే నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నా. వీటిని అయితే నేను సీడ్స్కి వదిలేస్తున్నానండి. ఎందుకంటే చిక్కుడుగాయ మన దగ్గర చాలా ఉంది కదా, అది తినొచ్చు. ఈ సీడ్ మన దగ్గర లేదు కాబట్టి నేనైతే దీన్ని సేవ్ చేసుకోవాలనుకుంటున్నా. చాలా బాగుంది చూడండి చిక్కుడు. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చింది ఇక్కడ సైడ్ అయితే. ఇవి మొత్తం సీడ్స్కే వదిలేస్తా. ఇక్కడ పై వరకు పూత వస్తుంది చూడండి. చూడండి గుజరాత్ చిక్కుడు, గుజరాతీ చిక్కుడు. ఇట్లా కొత్త కొత్త వెరైటీస్ అయితే నేను సేవ్ చేస్తున్నానండి. ఇది కూడా అంతేనండి, ఆల్ టైమ్ చిక్కుడు, 365 రోజుల చిక్కుడు. నేను ఎప్పుడు హార్వెస్ట్ చేస్తుంటాను కదా, నేను చెప్పాను కదండి అందరికి సీడ్స్ పంపించానని. ఇదే చిక్కుడు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. మొన్న హార్వెస్ట్ చేశాను. ఇట్లుంటుంది అనమాట ఈ చిక్కుడు. చూస్తారు కదా, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది, సన్నంగా పొడుగుంటుంది అనమాట. ఎప్పుడు వేసినా కాయ వస్తూనే ఉంటుంది అనమాట. చూడండి ఈ మొక్క కూడా చాలా బాగుంది. ఇక్కడ సొరనండి, సొర మొక్క అయితే ఈ డ్రమ్ములో నాటుకున్నా. చూడండి సొర అయితే ఇక్కడ పోతుంది. ఇక్కడైతే మొన్న ఒకటి పిందె అయితే పాలినేషన్ చేసిన చూడండి, ఇక్కడ ఒక పిందె ఉంది. ఇక్కడ చూడండి ఇదైతే మంచిగా రెడీ అవుతుంది, రౌండ్ సొర అనమాట. చూడండి మొన్నటికి ఇప్పటికి పెద్దగా అయిపోయింది చూడండి. ఇది కూడా మొత్తం సీడ్కే వదిలేసానండి, నా దగ్గర సీడ్స్ లేవు కాబట్టి రేర్ వెరైటీస్ అన్నీ నేనైతే సీడ్స్కే వదిలేయాలనుకుంటున్నా. ఎంత బాగుందో చూడండి. ఇది మీకు తెలిసిందే కదా, కనుపు చిక్కుడు అనమాట. కనుపు చిక్కుడు ఒక హీల్డ్ అయిపోయింది కదా, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది మెల్లమెల్లగా. ఇక సెకండ్ హీల్డ్ కోసం పూత అయితే స్టార్ట్ అయింది చూడండి. చూస్తారు కదా పూత ఇక్కడ చాలా వస్తుంది పూత మళ్ళీ. ఇక్కడ కూడా టమాటానండి. ఇది కూడా నేను నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్న టమాటా. ఇవి మార్కెట్లో దొరికే టమాటాలు అనమాట. ఇక్కడ చూడండి, ఇవి నేను ఇవి కూడా అప్పారావు సార్ ఇచ్చిన విత్తనాలతో నేను నారు పోసుకొని డెవలప్ చేసుకొని నేను వేసుకున్న పంట అనమాట. ఇవి కుంకుమ కేసరి టమాటాలు అండి. చూస్తారు కదా, కుంకుమ కేసరి టమాటా. చూడండి కాయలు అయితే ఎంత బాగున్నాయో. కుంకుమ కేసరి టమాటాలు చాలా బాగా వచ్చినాయి. ఇవి ఫస్ట్ టైం అనమాట మన గార్డెన్లో అంతవరకు వచ్చినాయి చూడండి. అక్కడ కూడా కాయలు చాలా బాగా వస్తున్నాయి. ఇవి కొత్త పంట. ఇవి కూడా మనం సీడ్ రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయో కాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇందులో కొన్ని కాశీ టమాటాలు కూడా ఉన్నాయండి. ఇందులో మరి నారు కొంచెం కాయలు పెద్దగా అయినాక తెలుస్తుంది ఏది కుంకుమ కేసరి ఏది కాశీ టమాటా అని తెలుస్తుంది. అన్నీ కలిపేసిన అనమాట విత్తనాలు. చూడండి అన్నీ బాగానే వస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా పిందెలు అవుతున్నాయి చూడండి. ఇవన్నీ కుంకుమ కేసరేనండి. చూడ్డానికి అన్నీ ఒకేలాగానే ఉన్నాయి. ఇవి కలర్ వచ్చిన తర్వాత పండు పండినాక మనకు అర్థమైపోతుంది. అవి కొంచెం వేరేలాగా ఉంటాయి కలరు, అంటే రెడ్ కాకుండా కొంచెం పింక్ షేడ్లో వస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ కూడా కాయలు ఎంత బాగా వచ్చినాయో. కుంకుమ కేసరి టమాటాలు. ఇక్కడ గులాబీ ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడైతే ఈ ఎల్లో కలర్ గులాబీ అయితే హైట్ పోతుందండి. ఇది పువ్వులు అవుతున్నాయి. ప్రూనింగ్ చేద్దామంటే ఫ్లవర్స్ అవుతున్నాయి. ఇక్కడ కుండీలో చిక్కుడు అండి, చెట్టు చిక్కుడు. ఇక్కడ చూడండి పూతకు స్టార్ట్ అయింది. పూత అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ కాకర నాటుకున్న కాకర మొక్కలు. ఇక్కడ కూడా బీర అన్నమాట. ఇవన్నీ బీర, నేతి బీర అయితే నాటుకున్నానండి. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతాయో. ఇక్కడ జామ మొక్కనండి. ఇక్కడ జామ ఇప్పుడిప్పుడు పూతలకు స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి పూత చూస్తారు కదా, పూత అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి పూత ఇక్కడ మొత్తం పూతలకు స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ అల్లనేరేడు చెట్టు అనమాట. మొత్తం ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా చిగుర్లు వస్తున్నాయో, లేలేత చిగుర్లతో సూపర్ ఉంది చూడండి. చూడండి మొత్తం చిగుర్లే.
ఇట్లానే మనము పెద్ద పెద్ద చెట్లని మనం ఇది సీడ్తో వచ్చిన మొక్కనండి. నాకు గ్రాఫ్టెడ్ అని ఇచ్చిండ్రు, కానీ ఇది సీడ్ మొక్క అనమాట. సీడ్తో వచ్చినాయి తొందరగా కాదు. ఇప్పుడు 3 సంవత్సరాలు వెళ్ళి 4 సంవత్సరాలు నడుస్తుంది, ఇంతవరకు పూత లేదు, కాత లేదు. ఇది తీసేయడానికి కూడా రావట్లేదండి. ఇట్లా ఈ డ్రమ్ములో ఫిక్స్ అయిపోయింది. ఈ డ్రమ్ము తీయడానికి రావట్లేదు. ఇంకా ఉండని అని అట్లనే ఉంచేసిన నేను. ఇంక ఎప్పుడు కాస్తే అప్పుడు కాస్తుంది, ఇంకేం చేస్తామండి, తీయడానికి రావట్లేదు ఇది. అయినా దీనికి ఏ పోషకాలు ఇవ్వకుండా కూడా మంచిగా మొండిగా ఇట్లా బతుకుతుంది ఈ మొక్క. అలాగే వదిలేసాను అనమాట. ఇంకా కొన్ని రోజులు ఇంకా కొంచెం ఇట్లా మట్టి తీసేసి కొంచెం ఎరువిస్తే మళ్ళీ మంచిగా వస్తుందేమో చూడాలి. టైము దేనికైనా టైం రావాలండి. కాపు రావాలంటే సీడ్స్తో వేసిన మొక్కలు లేట్ అవుతాయి కదా, అందు గురించి ఇక దాని టైం వచ్చినప్పుడు కాయ వస్తుందేమో వెయిట్ చేస్తున్నా. ఇదండి మొత్తానికి మన గార్డెన్లోని అప్డేట్స్. కొత్తగా నాటుకున్న మొక్కలు అయితే మీకు చూపించాను. ఇంకా కొన్ని మొక్కలు అయితే నాటుకోవాలండి. మట్టి ఉంది, మట్టిలో కొంచెం ఎరువు కలుపుకొని కొన్ని ఖాళీ కుండీలు ఉన్నాయి, అవిట్లా మట్టి కలుపుకొని మళ్ళీ ఏమన్నా కొత్త కొత్త మొక్కలు అయితే నాటుకోవాలనుకుంటున్నా. ఎండాకాలం రాకముందే కొన్ని సీడ్స్ నాటుకోవాలండి. ఇదండి వీడియో. నేను నాటుకున్న మొక్కలు అయితే కొన్ని మీకు చూపించాను. అంటే లేటెస్ట్గా కొత్తగా ఏవైతే నాటుకున్నానో ఆ మొక్కలు అయితే మీకు చూపించాను. కొన్ని కొన్ని ఇప్పుడు హీల్డ్ ఏవేవి వస్తున్నాయో అవి కూడా మీకు చూపించానండి. ఎలా ఉందండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.